సుబ్రహ్మణ్యుడికి స్కందుడనే పేరుంది. స్కంద అంటే శాఖ. ఆ స్వామి సంసారమనే శాఖలు లేనివాడని అర్థం. ఇరవై ఏడు నక్షత్రాల్లో ఒకటైన విశాఖకు సుబ్రహ్మణ్యుడు పాలిత దైవం. ఇలా అనేక ప్రత్యేకతలు కలిగి సుబ్రహ్మణ్య షష్టి విశేష పర్వదినమైంది. ఓం శరవణ భవ అనే సుబ్రహ్మణ్య మంత్రంలో లోతైన అర్థముంది. మహావిష్ణువు ఆరు ముఖాలతో పుట్టిన కార్తికేయుని పెంచటానికి అంబ, దుల, నితత్ని, అభ్రయంతి, మేఘయంతి, వర్షయంతి, చపునీక అనే కృత్తికలను ఏర్పాటు చేశాడు. ఇందులో అంబ అగ్నిదేవుని పరిచర్యలో ఉండటంతో మిగిలిన ఆరుగురికి సుబ్రహ్మణ్యుడి పోషణా బాధ్యత అప్పగించారు. ఆ ఏడుగురు కృత్తికలను సప్తమాతృకలు అంటారు. కృత్తికల పాలు తాగి పెరిగాడు కనుక కార్తికేయుడనే పేరు వచ్చింది. స్తన్యం ఇచ్చి తనను పెంచిన కృత్తికలను గౌరవించే పనిలో భాగంగా ఆ ఆరుగురు కృత్తికలు వేదం నిర్దేశించిన బీజాక్షరంలోని మొదటి అక్షరాన్ని చేర్చి ఓం శరవణ భవ మంత్రానికి జీవం పోశాడు మురుగన్. ఓం అంటే పరబ్రహ్మంతో ప్రారంభం చేస్తూ ఆయనను ఆహ్వానించి అంగీకరిస్తున్నానని భావం. ష అంటే సుఖం, శ్రేయస్సు, శుభాలను ఇమ్మని, రా అంటే శక్తిని, కోరికల క్షయాన్ని, దృఢమైన ఆశయ సంకల్పాలను, తేజస్సును ఇమ్మని, వా అంటే జీవుల దేహంలో జలకొరత లేకుండా చూడాలని, నా అంటే జ్ఞానాన్ని, నిర్ణయం తీసుకునే శక్తిని కలిగించమని, భా అంటే శివుడు అగ్నిల కటాక్షం కలిగించమని, వా అంటే సర్వకాల సర్వావస్థల్లో సుబ్రహ్మణ్యుని చింతన, తల్లుల పట్ల ప్రేమానురాగాలను, ప్రశాంతత, నిగ్రహాలను ప్రసాదించమని భావం. ఈ మంత్రాన్ని సుబ్రహ్మణ్య షష్టి నాడు పఠిస్తే జన్మనిచ్చిన తల్లి, వదిన, అక్క, గురుపత్ని, మేనత్త, భార్య, తల్లి అయిన అత్తమ్మ అనే ఆరుగురు తల్లులను పూజించిన ఫలం, సంపూర్ణ ఆరోగ్యము చేకూరుతాయి.